అనంతపురం జిల్లాలో నాకు తెలిసి రాయలసీమలోనే తొలి ధాన్యం సేకరణ కేంద్రాన్ని ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం కనేకల్లులో ప్రారంభం చేసుకున్నాం. ఈ ఏడాది క్వింటాలకు సుమారు అరవై తొమ్మిది రూపాయల ధర కూడా పెరిగింది. కనీస మద్దతు ధర పెరిగింది. మామూలుగా అయితే జనవరి ఆఖరిలోనో ఫిబ్రవరిలోనో ధాన్యాన్ని సేకరించే వాళ్ళు ఈ సంవత్సరం ముందుగా, ఎందుకంటే ప్రైవేటు మార్కెట్లో వ్యాపారస్తులు రైతుల పంట ఉత్పత్తులు చేతికి అందిన వెంటనే ఒక ధర నిర్ణయించి తక్కువ ధరకు రైతుల నుంచి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది చిన్న సన్నకారు రైతులు నిలువ చేసుకునే అవకాశాలు లేక, సౌకర్యాలు లేక ఏదో ఒక ధర వచ్చింది చాలులే అన్నట్లుగా ప్రైవేటు వ్యాపారస్తులకు అమ్ముకోవడం ఆనవాయితీగా మారింది. దాన్ని ఛేదించడానికి ప్రభుత్వమే మార్కెట్లో మొదట ధాన్యం కొనుగోలును ప్రారంభం చేస్తే బయట బహిరంగ మార్కెట్లో ధరలు స్థిరంగా ఉంటాయనే ఉద్దేశంతో ఈరోజు డిసెంబర్ తొలి వారంలోనే, నాకు తెలిసి చరిత్రలో ఇంత త్వరగా ఈ ప్రాంతంలో ధాన్యం సేకరణ కేంద్రం ప్రభుత్వం నుంచి ఏర్పాటైన సంవత్సరం ఈ సంవత్సరమే. గత సంవత్సరం కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి మాకు. అంటే బహిరంగ మార్కెట్లో రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై రూపాయలు క్వింటాలకు తేడా రావడం వల్ల రైతులందరూ ప్రభుత్వానికే అమ్మాలని ఆలోచన చేయడం వల్ల తొలిగా ఐదు వేల మెట్రిక్ టన్నులనే సేకరించాలని జిల్లా అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంతే మోతాదులో సేకరించడానికి అనుమతులు రావడం వల్ల ఇబ్బందులు వచ్చాయి. మళ్ళీ రైతుల అవసరాల దృష్ట్యా ఒక ఐదు వేల మెట్రిక్ టన్నులు పెంచాం, మళ్ళా ఐదు వేలు పెంచాం, అట్లా పదహైదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడానికి అనుమతులు తీసుకొచ్చాం రెండు దశల్లో. ఈ సంవత్సరం ముందుగానే ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి ప్రభుత్వం నుంచి అనుమతులు పొందాం. ఇప్పటికే గతంలో మూడు నాలుగు కేంద్రాలనే ప్రారంభం చేసేవాళ్ళం. ఈసారి కనేకల్లు, బొమ్మనహాలు, ఈరేహాల్ మండలాల్లో ఇరవై మూడు ధాన్యం సేకరణ కేంద్రాలను ప్రారంభం చేశాం. అందులో పదమూడు ధాన్యం సేకరణ కేంద్రాలు ఒక్క కనేకల్లు మండలంలోనే ఏర్పాటవుతున్నాయి. కాబట్టి రైతులు ఎక్కడికక్కడ వారి ధాన్యాన్ని ప్రభుత్వానికి విక్రయించుకోవడానికి వెసులుబాటు కలిగింది. కాబట్టి రైతు సోదరులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పంట ఉత్పత్తులను కనీస మద్దతు ధరలో కొనడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇన్ని విస్తృత ఏర్పాట్లు చేసింది. గతంలో ఏ ముఖ్యమంత్రి ఎప్పుడూ చూపనంత శ్రద్ధ, చొరవ రైతుల పట్ల చంద్రబాబు నాయుడు గారు చూపిస్తూ ఉన్నారు. అట్లాగే ఈ ధాన్యం సేకరణ విషయంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు.